హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి సెలబ్రేషన్స్లో మూడవ రోజు, అంటే మార్నింగ్ మండే వ్లాగ్ అండి. పిల్లలకి ఈరోజు అయితే స్కూల్ ఉంది కాబట్టి ఉదయాన్నే సిక్స్ థర్టీకే నిద్రలేచేసి స్నానాలు చేసేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. వినాయక చవితికి ఈ టూ డేస్ హాలిడేస్ రావడంతో శనివారం ఆదివారం బాగా పిల్లలైతే ఈ పండుగనైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇవాళ అయితే అసలు స్కూల్కి వెళ్ళాలని కూడా లేదు మా అబ్బాయికి అయితే. ఇంకా నా బలవంతంగా స్కూల్కి అయితే రెడీ చేసి పంపించేస్తున్నాను. ఇంకా స్కూల్కి అయితే పిల్లలు బయలుదేరుతున్నారు. టైం కూడా ఎయిట్ టెన్ అయిపోయింది. ఎయిట్ థర్టీ కల్లా కూడా పిల్లలు స్కూల్లో ఉండాలి, లేదంటే వాళ్ళకి ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. వీళ్ళు స్కూల్కి వెళ్తేనే నాకైతే పని అవుతుందండి. వీళ్ళు ఉన్నంతసేపు కూడా వాళ్ళ చుట్టూ వాళ్ళ వెనక్కి తిరుగుతూనే సరిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేను ఇంట్లో పనులు కూడా స్టార్ట్ చేసుకుంటాను. మా పిల్లలకి స్కూల్ ఉంటేనే నాకు కూడా కొంచెం భయం అయితే ఉంటుంది. ఎందుకంటే టైం టైం టు టైం అన్నీ చేసుకోవాలి, పనులు కూడా త్వరగా అయిపోతాయి. మామూలుగా అయితే స్కూల్ ఉంటే మార్నింగ్ ఎయిట్ కల్లా టిఫిన్ చేసేస్తాము అండ్ తినేస్తారు పిల్లలు. మధ్యాహ్నం లంచ్ కూడా ట్వెల్వ్ థర్టీ కల్లా చేసేస్తాను. ట్వెల్వ్ థర్టీకి నేను లంచ్ తీసుకెళ్తాను పిల్లలకి స్కూల్ దగ్గరకేను. తీసుకో తినేసిన తర్వాత క్యారేజీలు తీసుకొని ఇంటికి వన్ ఓ క్లాక్ అవుద్ది నేను ఇంటికి వచ్చేసరికి. నైట్ కూడా ఎయిట్ థర్టీ కల్లా కూడా డిన్నర్ ప్రిపేర్ చేసేస్తాను. నైన్కి నైన్ థర్టీ కల్లా కూడా తినేసి పడుకునేసేస్తారు. అలా ప్రాపర్గా అయితే ఉంటుంది స్కూల్ ఉన్నప్పుడు. స్కూల్ లేకపోతే మాత్రం టైమింగ్ అంతా కూడా మారిపోతుంది. నిద్ర లేచేసరికి లేట్ అవుతుంది, టిఫిన్ తినేసరికి లేట్ అవుతుంది. అలా లంచ్ డిన్నర్ కూడా చాలా లేట్ అయిపోయి చాలా లేట్గా కూడా పడుకుంటారు. పాపని స్కూల్లో అయితే మా వారు డ్రాప్ చేసి అటు నుంచి అటే పూల మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చారు. పూలు కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చారు. ఎందుకు అంటే మా అపార్ట్మెంట్లో వినాయకుని విగ్రహాన్ని పెట్టారని చెప్పాను కదా, ఆ వినాయకుని దగ్గర ఈరోజు సాయంత్రం మనమైతే పూజ చేయించుకుంటున్నాము. ఆ పూజకి పూలు కావాలి కాబట్టి, అలానే ఇంట్లోకి కూడా అయిపోయి ఉన్నాయి. రెండిటికి కలిపి కొంచెం పూలైతే ఎక్కువ తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. నిన్న ఉతికిన బట్టలండి ఇవి. నిన్న మడత పెట్టడానికి టైమే లేదు. మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు దేవుడితో దేవుడికి సంబంధించి పూజలు ప్రసాదాలు ఇవి చేసుకుంటూ టైమే సరిపోలేదు. అంతా కూడా ఉరుకులు పరుగులతో పరిగెత్తుతూనే ఉన్నాను. టైం కూడా పదకొండు కావస్తుందండి. ఫైనల్గా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని స్నానం చేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే రోజు కూడా మార్నింగ్ పూజ అయితే మా వారే చేసేస్తారు. ఎందుకంటే నాకు టైం సరిపోదు. పిల్లలకు స్కూల్కి పంపించే పంపించేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని లంచ్ ప్రిపేర్ చేసేసుకునేసరికి పన్నెండు అయిపోతుంది. పన్నెండు ఆ టయానైతే పూజ చేయలేం కదా, అదొక రీజన్. అయితే మనం పూజ చేస్తే అది ఆ ఫలితం మనకు మాత్రమే ఉంటుంది అంటారు. అదే మన మగవాళ్ళు పూజ చేస్తే మన ఇంట్లో పిల్లలకి అందరికీ కూడా ఆ ఫలితం దక్కుతుంది అంటారు కదా. ఇలా పండగలప్పుడు మాత్రం నేనే పెడుతుంటాను ఎక్కువగా. నార్మల్గా అయితే మార్నింగ్ ఆయనే పెడుతుంటారు కదా, ఆయనకు ఎప్పుడైనా పనుండి త్వరగా బయటికి పోవాలి అన్నప్పుడు మాత్రం నేను పెడుతుంటాను.
ఇక్కడ మన ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని కిందకైతే వెళ్ళాలి. కింద మన వినాయకుడు బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ దగ్గర పూజ అయితే జరుగుతుంది. పంతులు గారు వచ్చి పూజ చేస్తున్నారు. ఇంట్లో పనులు పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని కిందకైతే వచ్చేసాను. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక ఆంటీ వాళ్ళు పూజ చేయించుకుంటున్నారు. పూజ సామాను అండ్ ప్రసాదం అంతా కూడా వాళ్ళే స్పాన్సర్ చేస్తారు. అలా ఈ ఐదు రోజుల పాటు పూజలు అయితే బాగా జరుగుతాయి. అంటే ఉభయాల్లాగా డివైడ్ చేసుకున్నాము అందరం కూడాను. మార్నింగ్ ఒక ఫ్యామిలీ, అంటే మార్నింగ్ తక్కువ మంది వస్తారు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ లేట్ అవుతుంది కాబట్టి మగవాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ బయటకు వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు మాత్రమే ఎవరో వస్తే ఒక పది మంది వస్తారు అంతేను. కాబట్టి అలా ఉదయం ఒక ఫ్యామిలీ మాత్రం ప్రసాదం పెట్టి పూజ చేయించుకుంటారు. ఈవినింగ్ మాత్రం కొంచెం ప్రసాదాలు కూడా ఎక్కువగా చేయించుకొని చేసేవాళ్ళు చేస్తారు, అండ్ బయట ఆర్డర్ ఇచ్చుకొని చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు. అలా చేయించుకొని ప్రసాదాలు అయితే తీసుకొస్తాము. కింద పూజ అయిపోయిన తర్వాత హారతి తీసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకొని పైకైతే వచ్చేసాను. టైం కూడా లెవెన్ థర్టీ అయిపోయిందండి. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి వడ చేశానండి పిల్లలకి అండ్ మా హస్బెండ్కి, వీళ్ళ ముగ్గురికి అయితే ఉదయాన్నే చేసి ఇచ్చేసాను. నేను పనులన్నీ చేసుకొని అవి తినబోయేసరికి చల్లగా అయిపోతాయని చెప్పేసి నేనైతే ఉదయం చేయలేదు. ఇప్పుడు వచ్చేసి వేడివేడిగా వేసుకొని తిన్నాను. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ టైం అవుతుంది. ఒక సైడు వడ వడకి ఆయిల్ పెట్టి వన్ సైడ్ అయితే రైస్ పెట్టేశాను. నేను వడ చేసుకొని తినేసరికి కూడా రైస్ కూడా అయిపోయిందండి, వండేసాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సులు అయితే కలుపుతున్నాను. ఇవాళ కూర వచ్చేసి మినపప్పు పచ్చడి చేశానండి, ఉదయమే చేసేసాను. ఈ మధ్యంతా కూడా పిల్లలకి ఇద్దరికి కూడా కొంచెం జ్వరాలు, జలుబులు, దగ్గులతోటి ఫుడ్ అయితే తినడం లేదు. వాళ్ళు ఇంక ఇవాళ పుల్ల పుల్లగా కార కారంగా కావాలి అనేసరికి మినపప్పు పచ్చడి అయితే చేశాను. ఒక బాక్స్లోకి అయితే పచ్చడి అన్నం కలిపేసి పెట్టించేసాను. ఇంకొక బాక్స్లోకి వచ్చేసి ఇప్పుడే పన్నెండు అయిపోయింది కదా నేను వడ చేసేసరికి కూడాను, ఆ వడే ఉంటే సెర్రొండు పెట్టేశాను. పెరుగన్నం అయితే పెట్టలేదు. బాబు పెరుగన్నం తింటాడు, పాప అయితే పెరుగన్నం తిందు. బాబుకు వచ్చేసి కొంచెం ఈ మధ్య బాగా హెల్త్ ప్రాబ్లంగా ఉన్నది, దానివల్ల కూడా జలుబు ఇంకా తగ్గలేదు, జలుబు దగ్గు కూడాను, అందుకనేసి పెరుగన్నం అయితే పెట్టలేదు. లంచ్ బాక్సెస్ తీసుకొని పిల్లల దగ్గరికి వెళ్ళేసరికి టైం సరిపోతుంది కాబట్టి గబగబా ప్యాక్ చేసేసుకొని నేను స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.